హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాగ్స్లో ఈరోజు కలకడ టొమాటో మార్కెట్ అలాగే చింతామణి టొమాటో మార్కెట్ అలాగే వడ్డుపల్లి టొమాటో మార్కెట్లో టాప్ టొమాటో ధరలు ఈరోజు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఈరోజు తారీఖు విషయానికి వస్తే పదవ తేదీ ఫిబ్రవరి నెల ముందుగా మనము కలకడ మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు కలకడ మార్కెట్లో పదిహేను కిలోల బాక్స్ రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే కలకడ మార్కెట్లో మూడు వందల ముప్పై రూపాయల వరకు అయితే టాపు ధర అయితే పలకడం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు త్రీ హండ్రెడ్ అండ్ థర్టీ రూపీస్ టాప్ ప్రైజ్ ఇన్ కలకడ టొమాటో మార్కెట్ ఇంకా నెక్స్ట్ ఇంకా చింతామణి టొమాటో మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు చింతామణి టొమాటో మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ప్రారంభకాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే రెండు వందల తొంభై రూపాయల వరకు అయితే చింతామణి మార్కెట్లో టాపు ధర అయితే పలకట్టడం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు టూ నైంటీ రూపీస్ టాప్ ప్రైజ్ చింతామణి టమోటో మార్కెట్ యార్డ్ నెక్స్ట్ ఇంకా వడ్డుపల్లి టమాటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు వడ్డుపల్లి టమోటో మార్కెట్లో పదిహేను కిలోల బాక్స్ ప్రారంభ కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే వడ్డుపల్లి టమోటో మార్కెట్లో మూడు వందల యాభై రూపాయల వరకు అయితే టాపు ధర అయితే పలకట్టడం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు త్రీ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్ టాప్ రైజు ఇన్ వడ్డుపల్లి టొమాటోటో మార్కెట్ యార్డ్ ఓకే ఫ్రెండ్స్ ఇవి ఈరోజు ఈ మూడు మార్కెట్లలో టాప్ టొమాటో ధరలు ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ వాచింగ్ దిస్ వీడియో